షంపేరుగా సంపాదించండి అని అంటాడు ఇక్కడ చూడు. అబ్బా ఏమన్నా ఉన్నాయి అనుల వార్తలు చూసినట్లయితే ఇవాళ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలులా.
कौन सा है? कौन सा है? कैसा है?
ఇక చూసిండ్ల అనులబ్బా ముచ్చట ఎట్లున్నదంటే
ఎన్నడ ఎన్నడ
సెన్షేరుగా సంపాదించండి చూడుర్రి ఇక్కడ. అబ్బా ఏమన్నా ఉన్నదా? చైనా దురాక్రమణ, మణిపూర్ అంతర్యుద్ధంపై చర్చ జరగాలి. ఆదాని వంటి కంపెనీలతో ఒప్పందాలు రద్దు, రాష్ట్ర పరిధిలో ఉండదు. Nuts bolt of war and sea పుస్తకావిష్కరణలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని ఇక్కడ చూడొచ్చు. సామాన్యుల చుట్టం అని ఇక్కడ మరొక వార్త కూడా వచ్చు. అబ్బా ఏమన్నా ఉన్నాయా చూడండి ముచ్చట ఎట్లున్నదంటే చూద్దాము ఇవాళ ఎట్లున్నది అనేది. వాచస్మృతి మరి భారతావనిపై చెరగని కృతి రేవతి మరణించినట్లు థియేటర్లో నాకెవరూ చెప్పలేదు. చూడొచ్చు ముఖ్యంగా ఎట్లున్నదో. అబ్బా మరి ఇంకా నాకెవరు చెప్పలేదు ఇక్కడ అంటాడు. పోలీసుల అనుమతి నిరాకరణపై సమాచారం లేదు. ఎప్పుడు పిలిచినా విచారణకు సహకరిస్తా. సంధ్యా థియేటర్ ఘటనపై సినీ నటుడు అల్లు అర్జున్ చిక్కడపల్లి ఠాణాలో మూడు గంటలకు పైన విచారణ. ఇరవై ప్రశ్నలు సంధించిన పోలీసులు. చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లోనికి వెళ్తున్న అల్లు అర్జున్ అని ఇక్కడ చూడొచ్చు ముఖ్యంగా.
మరి నిస్సహాయులకు అండగా న్యాయ సలహా వ్యవస్థ అని ఇక్కడ వేయచ్చు. పది లక్షల ఎకరాల పార్ట్ బి భూముల హక్కులకు మార్గం సుగమం. ఇరవై నాలుగు లక్షల ఎకరాల ఎసైన్డ్ భూముల్లో అర్హులకు పట్టాలు. కోర్టులను ఆశ్రయించిన అవసరం లేకుండా ల్యాండ్ ట్రైబ్యునళ్లు, జిల్లా స్థాయిలో సమస్యల పరిష్కారం, రెండంచెల అప్పీళ్ల వ్యవస్థ. ఆర్ఓఆర్ రెండు వేల ఇరవై నాలుగు చట్టంలో అనేక కొత్త అంశాలని ఇక్కడ కూడా. అబ్బా, ఎట్లుంటుందో చూద్దాము. భూ సమస్య పరిష్కారానికి ఎక్కువ దరఖాస్తులు చేసుకోవాలో చేసుకోవాలి ఎక్కడ చేసుకోవాలో, ఎలా చేసుకోవాలో, పొందాలో, ఎలా సాయం పొందాలో తెలియని సామాన్య రైతులకు కూడా మరి ఉచిత న్యాయస్థానాన్ని ప్రభుత్వమే అందించేలా కొత్త ఆర్ఓఆర్ చట్టం దోహదపడుతుంది. ఇసైన్ భూములకు పాసు పుస్తకాలు, ఇనాం భూములకు హక్కులు, పార్ట్ బిలో చేర్చిన భూముల సమస్యల పరిష్కారానికి దారి చూపనుంది. ప్రజావాణి కార్యక్రమంలో మరి ఇక్కడ కూడా ముఖ్యంగా మరిన్ని వార్తలు చూసినట్లయితే ఇంకా చూద్దాం. ఇక చూడు ఎట్లున్నదో ముచ్చట. అబ్బా, ఇంకా చూసినట్లయితే ఇగో అతడికి అండగా ఎవరు అని ఇక్కడ చూడొచ్చు. మరి మరి ఇంకొక టెస్ట్ మనకు స్టార్ట్ కాబోతుంది. మరి ఎట్లుంటుందో చూద్దాం ఇక్కడ. మరి శంషేర్గా సంపాదించండి అని వస్తుంది ఇక్కడ. కోవిడ్ తర్వాత దేశంలో కనిపించిన భారీ మార్పుల్లో ఒకటి సినీ షేర్ మార్కెట్లో మదుపర్ల సంఖ్య గణనీయంగా పెరగడం. లాభదాయకంగా మారుతుందన్న ఆశతో స్టాక్లో పెట్టుబడి పెడుతున్న వారు కోకొల్లలు. నిజానికి షేర్ మార్కెట్కు అవకాశం గని కానీ తగిన జాగ్రత్తలు తీసుకోకుండా అత్యాశకు పోయినా అదే అధపాతాళానికి నెట్టేస్తుంది. అదే నిజముల్లా చూడుర్రి, ఘోరం స్టాక్స్, ఘోరం అంటే ఘోరం ఉంటుంది ఇలా. అతడికి అండ ఎవరు అని ఇక్కడ చూడవచ్చు. మూడు మ్యాచ్లు ఇరవై ఒక్క వికెట్లు, పది పాయింట్ తొమ్మిది సగటు. ఇది ప్రస్తుత బౌలర్ బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో జస్ప్రీత్ బుమ్రా ప్రదర్శన. ఆతిథ్య ఆస్ట్రేలియా బౌలర్లలో కూడా ఎవరు తగినంత గొప్ప ప్రదర్శన చేయలేదు. అతనే సిరీస్ నెంబర్ వన్ బౌలర్. ఈ సిరీస్ను భారత్ ఘన విజయంతో ఆరంభించింది బుమ్రా ప్రధాన కారణం. కానీ తొలి టెస్టులో మిగతా పేసర్లు ఆ తర్వాత కాడి అంటే కాడి వదిలేశారు. బుమ్రా ఎంత గొప్పగా బౌలింగ్ చేస్తున్నా మరో ఎండ్ నుంచి బలమైన దాడి లేక అతడి శ్రమంతా వృధా అవుతుంది. సిరీస్ గమనాన్ని నిర్దేశించే నాలుగో టెస్టులో ఆయన సహచర బౌలర్లతో పేస్ దళపతి అండగా నిలుస్తారా? మరి ఇక్కడ చూడొచ్చు ముఖ్యంగా బుమ్రాను అయితే ఏ సలహా ఇవ్వలేకపోవడమే ఉత్తమ సలహా. వికెట్లు తీసినా తీయకపోయినా అతడి ఆలోచన స్పష్టంగా ఉంటాయి. తనతో మైదానంలో అనేక సార్లు మాట్లాడిన తర్వాత అర్థమైంది ఏంటంటే తానేం చేస్తున్నాడో తనకు తెలుసు. భారత కెప్టెన్ రోహిత్ అని ఇక్కడ చూడొచ్చు. మరి భారత్ ఇంటూ పాకిస్తాన్ ఫిబ్రవరి ఇరవై మూడున ఛాంపియన్ ట్రోఫీ షెడ్యూల్ విడుదల. Champion trophy schedule మరి ఫిబ్రవరి పంతొమ్మిది ఇక్కడ చూడొచ్చు. ఎట్టకేలకు champion trophy one day tourney schedule విడుదలైంది. అంతా ఆసక్తిగా ఎదురుచూస్తున్న భారత్ పాకిస్తాన్ మ్యాచ్ ఫిబ్రవరి ఇరవై మూడున దుబాయ్లో జరగనుంది అని ఐసిఐసిఐ మరి ఈవెంట్స్ లాగా ఈ రెండు జట్లు ఒకే గ్రూప్ ఏ ఉన్న న్యూజిలాండ్, బంగ్లాదేశ్ ఈ గ్రూప్లో ఇతర జట్ దక్షిణాఫ్రికా, ఆస్ట్రేలియా, ఆఫ్ఘనిస్తాన్, ఇంగ్లాండ్ గ్రూప్ బిలో తలపడనున్నాయి. అండర్ నైన్టీన్ ప్రపంచ కప్ జట్టులో త్రిష అని ఇక్కడ చూడొచ్చు. కనుల విందుగా అని ఇక్కడ చూడొచ్చు. త్రిష, ధృతి, సింధు సాయి దంపతులతో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కనుల విందుగా అని ఇక్కడ చూడొచ్చు. అబ్బా, సీఎం బేండల పెళ్లికి ఘనంగా సింధు సాయి వివాహ విందు. అదరగొట్టిన హర్లీన్. రెండో టెస్ట్ రెండో వన్డేలో భారత్ విండీస్పై భారత్ విజయం అని ఇక్కడ సిరీస్ కైవాసం అని ఇక్కడ చూడొచ్చు. అబ్బా, ఏమన్నా ఉన్నాయా వార్తలు? నాలుగు వేల మంది భాషా నిపుణుల నియామకాల్లో వర్టికెక్స్ గ్లోబల్. భారతదేశంలోని రెండో మూడో అంచె నగరాల నుంచి నాలుగు వేల మంది భాషా నిపుణులు నియమించుకునే యోచనలో ఉన్నట్లు న్యూయార్క్ కేంద్ర కార్యకలాపాలు కొనసా సాగిస్తున్నాయి. బిజినెస్ ప్రాసెస్ మేనేజ్మెంట్ సేవల సంస్థ ఈ వినియోగదారులు మరింత మెరుగైన అనుభూతి కలిగించేందుకు రాబోయే మూడు ఐదు ఏళ్ళు ఈ నియామకం చేపడుతుంది. తమ క్లయింట్లకు నలభై భాషల్లో సేవలు అంది అందివ్వనున్నట్లు సంస్థ పేర్కొంది. ఆంగ్లం, ఫ్రెంచ్, జపానీస్, కొరియన్, రష్యన్ లాంటి అంతర్జాతీయ భాషల్లో పాటు హిందీ, అస్సామీ, బెంగాలీ, డోగ్రీ, గుజరాతీ, కన్నడ, మలయాళం లాంటి ప్రాంతీయ భాషల్లో సేవలు అందిస్తామని పేరు. టాటా క్యాపిటల్స్ పదము పదిహేను వేల కోట్ల మెగా ఐపీఓ అని ఇక్కడ చూడవచ్చు. టాటా క్యాపిటల్ టాటా గ్రూప్ నుంచి మరో కంపెనీ భారీ ఐపీఓకు రానుంది. టాటా గ్రూప్ ఆర్థిక సేవల విభాగమైన టాటా క్యాపిటల్ పదిహేను వేల కోట్లకు పైగా ఐపీఓను సిద్ధమవుతుంది సమాచారం. దీని ఫలితంగా టాటా సన్స్, టాటా క్యాపిటల్స్ వాటాలున్న టాటా గ్రూప్ కంపెనీల విలువ పెరుగుతుందని అంచనా. ఆయా షేర్లు పరుగులు తీశాయి. Tata investment corporation four point సున్నా తొమ్మిది పెరిగి ఆరు అరవై ఏడు తొంభై ఎనిమిది పాయింట్ ఎనభై వద్ద ముగిసింది. టాటా కెమికల్స్ మూడు పాయింట్ పదమూడు, Tata technology two point one two, Tata Motors one point nine two చొప్పున రాణించాయి. ఆంధ్రప్రదేశ్ విపణిలో సుందరం హోమ్ ఫైనాన్స్ అని ఇక్కడ చూడవచ్చు. కార్యాలయాల సంస్థ లీజింగ్ హైదరాబాద్లో యాభై ఆరు శాతం పెరిగింది. పాత కార్ల విక్రయాలపై జీఎస్టీ ఇలా ఒడిదొడుకుల్లో స్వల్ప నష్టాలని ఇక్కడ చూడవచ్చు. రోజంతా ఒడిదొడుకుల మధ్య కదలాడిన సూచీలు స్వల్ప నష్టాల్లో ముగిశాయి. కీలక పరిమాణాలు లేకపోవడంతో మదుపర్లు అప్రమత్తత పాటించారు. విదేశీ అమ్మకాల కొనసాగడం ప్రతికూల ప్రభావం చూపింది. డాలర్తో పోలిస్తే రూపాయలు నాలుగు పైసలు తగ్గి జీవకాల కనిష్టమైన ఎనభై ఐదు పాయింట్ ఒకటి వద్ద ఒకటి ఐదు వద్ద ముగిసిందని. నేడు మార్కెట్లకు సెలవు. క్రిస్మస్ సందర్భంగా బుధవారం బీఎస్ఈ, ఎన్ఎస్ఈ సెలవు. లోక్పాల్ విచారణకు సెబీ అధిపతి అని ఇక్కడ చూడవచ్చు. హోండా నుంచి ఇరవై ఇరవై ఐదు ఎన్సీపీ వన్ సిక్స్టీ ధర వన్ పాయింట్ టూ టూ లక్షలు.
Honda motor cycle and scooter India H L తమ మోటార్ సైకిల్ ఎన్ ఎన్పి నూట అరవైలో ఇరవై ఇరవై ఐదు వర్షన్ విపణిలోకి విడుదల చేసింది. దీని ధర రూపాయలు ఒక లక్ష ఇరవై ఒక వెయ్యి తొమ్మిది వందల యాభై ఒకటి ex showroom Delhi. O T O B D two B నిబంధనలు లోబడి ఇంజన్, అధునాతన స్టైల్, కంపాక్టింగ్ ఎడ్జ్ టెక్నాలజీ వంటివి అందుబాటులో ఉన్నాయి. యువత, ఔత్సాహిక రైడర్ల కోసం ఈ బైకు అభివృద్ధి చేసినట్లు కంపెనీ తెలిపింది. హోండా రొమాంటిక్స్ ప్రొడ్యూసింగ్ యాప్ ద్వారా బ్లూటూత్ అనుసంధానం, కా కాల్స్, ఎస్ఎంఎస్ అలర్ట్, మ్యూజిక్ వంటివి పొందవచ్చు. ఫోర్ పాయింట్ టూ అంగుళాల టీపీఎల్ తెర, యూపీఎస్ డ్రైవ్. మరి కృత్రిమ మేధ, డేటా సైన్స్ ఇరవై ఇరవై ఐదులో IT కొలువుల ఈ నైపుణ్యాలపైన చిన్న నగరాల శాఖల నియామకాలు. IT రంగంలో ఆశాజనక పరిస్థితులు. ఏఐ ఎంఫిల్ నియామకాల్లో ముప్పై తొమ్మిది శాతం వృద్ధి అని ఇక్కడ చూడొచ్చు. ఇంకా మరిన్ని వార్తలు చూసినట్లయితే చూడరు ఎట్లున్నాయి అబ్బా. రేవతి మరణించినట్లు తొక్కిసలాట ఘటనపై సినీ నటుడు అల్లు అర్జున్ థియేటర్లో నాకెవరూ చెప్పలేదు, ఒంటరిగానే విచారణ గదిలోకి, తండ్రితో కలిసి విచారణకు. మరి ఇక్కడ చూడవచ్చు. సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాట కేసులో చిక్కడపల్లి పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ఇందులో ఏ వన్ లెవెన్గా ఉన్న సినీ నటుడు అల్లు అర్జున్ను మంగళవారం పోలీస్ స్టేషన్కు పిలిచి మూడు గంటలకు పైగా విచారించారు. వివిధ అంశాలపై ఆయనను ప్రశ్నించి వాంగ్మూలం నమోదు చేశారు. ఈ ప్రక్రియ మొత్తాన్ని వీడియోలో చిత్రీకరించారు. సిసిఎస్ డీసీపీ శ్వేత, మధ్య మండల డీసీపీ అక్ష ఆకాంక్ష యాదవ్, అదనపు డీసీపీ ఆనందుల నేతృత్వంలో ప్రత్యేక బృందం ఈ విచారణను పర్యవేక్షించింది. అల్లు అర్జున్ స్టేషన్కు వచ్చినప్పటి నుంచి తిరిగి ఇంటికి వెళ్లే వరకు పోలీసులు పటిష్టమైన భద్రత కల్పించారు. తొక్కిసలాటకు ముందు, తర్వాత చోటు చేసుకున్న ఘటనల అనంతర పరిణామాలను పోలీసులు అర్జున్కు ఇరవైకి పైగా ప్రశ్నలు సంధించారు. అవసరమైతే మరోసారి స్టేషన్కు రావాల్సి ఉంటుందని వారు చెప్పగా విచారణకు పూర్తిగా సహకరిస్తానని అల్లు అర్జున్ తెలిపారు. సంధ్యా థియేటర్లో పుష్ప టూ మరి బెనిఫిట్ షో సందర్భంగా సినీ నటుడు ర్యాలీకి అనుమతి ఇవ్వలేదనే విషయం మీకు తెలుసా అని ప్రశ్నించగా థియేటర్ యజమాని ఆ విషయాన్ని తమ దృష్టికి తీసుకురాలేదని అర్జున్ బదులిచ్చారు. సినీ పరిశ్రమల గురించి వ్యాఖ్యలు చేయొద్దు, బాధితుల నష్టపరిహారం పెంచాలి, సినీ పరిశ్రమను బోనులో నిలబెట్టే ప్రయత్నం ఇది, సీఎంపై ఎంపీ ఈటల రాజేందర్ విమర్శ. మీడియాతో మాట్లాడుతున్న ఎంపీ ఈటల. చిత్రంలో M L Rakesh Reddy, M P M P D K Aruna. వాహనాలను ప్రారంభిస్తున్న బండి సంజయ్. భారత్ బ్రాండ్తో పేదలకు మేలు బండి సంజయ్. భారత్ బ్రాండ్ సరుకులతో పేద మధ్యతరగతి ప్రజలకు ఆర్థిక సేవలు చేకూరుతుందని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ పేర్కొన్నారు. మంగళవారం కరీంనగర్ కలెక్టరేట్ ఆవరణలో భారత్ బ్రాండ్ పేరిట కేంద్ర ప్రభుత్వం సరఫరా చేస్తున్న సరుకుల సంచార వాహనాలను ఆయన ప్రారంభించారు. బియ్యం, కందిపప్పు, గోధుమ వంటి వాటిని తక్కువ ధరలకే విక్రయించే ఈ విధానం ప్రజలకు మేలు చేకూరుతుందన్నారు. మరి ఇక్కడ చూడొచ్చు.
విలేకరులు రాష్ట్రంలో గత ప్రభుత్వం కేంద్ర నిధులను పక్కదారి పట్టించిందన్నారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద రెండు పాయింట్ నలభై లక్షల ఇళ్లు మంజూరైతే వాటి నిధులు అప్పటి ప్రభుత్వం దారి మళ్లించిందన్నారు. అంతకుముందు కరీంనగర్, రాజన్న సిరిసిల్ల జిల్లా అధికారులతో జిల్లా సమన్వయ సమన్వయ కమిటీ దిశ సమావేశాన్ని నిర్వహించారు. దళితులపై పెద్దపల్లి పెద్దపల్లి కలెక్టర్ వివక్ష ఎంపీ వంశీకృష్ణ. పెద్దపల్లి కలెక్టర్ కోయ శ్రీహర్ష అగ్ర నాయకులకు అగ్రవర్ణ నాయకులు తొత్తుగా మారి దళిత నేతలపై వివక్ష ప్రదర్శిస్తున్నారని ఎంపీ గడ్డం వంశీ ఆరోపించారు. మంగళవారం ఆయన పెద్దపల్లిలో ప్రభుత్వ అతిథి గృహంలో విలేకరులతో మాట్లాడుతూ కేంద్ర మాజీ మంత్రి వెంకటస్వామి వర్ధంతి అధికారికంగా నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన పెద్దపల్లి కలెక్టరేట్లో జరపలేదన్నారు. అన్ని జిల్లా కేంద్రాల కలెక్టరేట్లో నిర్వహించిన ఇక్కడ విస్మరించారని ఆరోపించారు. ఈ విషయంలో కలెక్టర్కు గుణపాఠం చెబుతామని హెచ్చరించారు. జిల్లాలో జరిగే కార్యక్రమ అధికారుల ప్రోటోకాల్ పాటించడం లేదని అన్నారు. కేసీఆర్, హరీష్ రావులకు ఊట ఊరట. బౌ బౌన్సర్ల వ్యవస్థను రద్దు చేయాలి కూనంనేని. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో మేడిగడ్డ బ్యారేజీ కుంగుబాటు నిర్మాణాల్లో అక్రమ అక్రమాలే కారణమని పేర్కొంటూ దీనికి సంబంధించింది చూడొచ్చు. ఇంకా అబ్బా త్వరలో పది లక్షల లోపు పెండింగ్ బిల్లులు స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులకు చెల్లిస్తాం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వెల్లడి. ఎస్సీ వర్గీకరణకు సాధన దండోరా ప్రదర్శన ఫిబ్రవరి మూడున. కాంగ్రెస్ ప్రభుత్వం కామారెడ్డి డిక్లరేషన్ను విస్మరించింది ఎమ్మెల్సీ కవిత. నలభై ఎనిమిది పాయింట్ ఏడు ఒక కోట్ల ట్రయాండ్స్ ఆస్తుల జప్తు. తల్లి తెలంగాణ విగ్రహం పిటిషన్ ఉపసంహరణ. ఇక్కడ కూడా ముఖ్యంగా అబ్బా ఏమన్నా ఉన్నాయా? రాజ్యాంగంపై విశ్వాసం లేని ప్రభుత్వాన్ని రద్దు చేయాలి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. భారత జాతి తలదించుకునేలా కేంద్ర హోంమంత్రి వ్యాఖ్యలు తుమ్మల నాగేశ్వరరావు. అంబేద్కర్ పేరును నిత్యం కోటి కోటిసార్లైనా స్మరిస్తా మహేష్ గౌడ్. అమిత్ షా వ్యాఖ్యలు నిరసిస్తూ కాంగ్రెస్ ర్యాలీ. అంతర్జాతీయ స్థాయికి తీదేత కార్యక్రమాలు. రారి రాధాకిషన్ రావు నాలుగు రోజుల మధ్యంతర బెయిలు. దిగ్గజ దర్శకుడు శ్యామ్ బెనగల్ కన్నీటి వీడ్కోలు. మరి ఇక్కడ కూడా మరి అందరికీ గదే మరొకసారి క్రిస్మస్ పర్వదిన శుభ శతవసంత వేడుకలు పురస్కరించుకొని మెదక్ కెథడ్రాల్ చర్చిలోని మంగళవారం విద్యుత్ దీపాలతో అలంకరణతో ఒక్కొక్క సమయంలో ఒక్కొక్క రంగు సంచరించుకున్న మరి ఇక్కడ కూడా అబ్బా ఏమన్నా ఉన్నదా? భారాస పాలనలో ఆరు వేల నూట ఇరవై ఒక్క మంది రైతుల ఆత్మహత్య మంత్రి శ్రీధర్ బాబు విమర్శ. శాంతిదూత సందేహం అందరికీ ఆదర్శం. నేడు మెదక్లో జిల్లాలో సీఎం పర్యటన. ప్రజలకు గవర్నర్ జిష్ణుదేవ్ క్రిస్మస్ శుభాకాంక్షలు. ఏ చట్టం ఏం చెబుతుందంటే వాచాస్మృతి భారతావని ఇక్కడ రాతనీతి రాజనీతిజ్ఞుడు కృతజ్ఞతంజలి అని ఇక్కడ చూడవచ్చు ముఖ్యంగా. ఏమన్నా ఉన్నాయా?
మరి చైనా దురాక్రమణ, మణిపూర్ అంతర్యుద్ధంపై చర్చ జరగాలి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని ఇక్కడ చూడొచ్చు. పద్దెనిమిది కిలోమీటర్లు నడిచొచ్చి కలెక్టర్కు ఫిర్యాదు. ప్రిన్సిపాల్ వేధిస్తున్నారని మొరపెట్టుకున్న జోగులాంబ జిల్లా బీచుపల్లి గురుకుల విద్యార్థులు అని ఇక్కడ చూడొచ్చు. విద్యార్థులు అబ్బా చిన్న తప్పును ఉపేక్షించేది లేదు. సమీక్ష సమావేశంలో మాట్లాడుతున్న మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సర్వేయర్లు ప్రతి విషయంలో పరిశీలించాలి. సంక్రాంతి నాటికి ఇళ్ల నిర్మాణాలు ప్రారంభం. చైనా దురాక్రమణ, మణిపూర్ అంతర్యుద్ధంపై చర్చ జరగాలి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని ఇక్కడ చూడొచ్చు. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారు ఎంపికలో చిన్న తప్పు జరిగినా ఉపేక్షించేది ప్ర ప్రసక్తే లేదని లబ్ధిదారులను పూర్తి పారదర్శకంగా గుర్తించాలని రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. నిరుపేదలు గుర్తించి లబ్ధిదారులను ఎప్పుడు ఎంపిక చేయాలని అధికారులను సూచించారు. హైదరాబాద్లో రాష్ట్ర హౌసింగ్ కార్పొరేషన్ కార్యాలయంలో ముప్పై మూడు జిల్లాల కొత్తగా నియమితులైన ప్రాజెక్ట్ డైరెక్టర్లతో, పీడీలతో ఇందిరమ్మ లబ్ధిదారుల ఎంపిక యాప్ సర్వే గత ప్రభుత్వం రెండు పడక పడక గదుల ఇళ్లపై మంగళవారం మంత్రి సమీక్ష నిర్వహించారు. సమీక్షలో గృహ నిర్మాణ శాఖ కార్యదర్శి Jyothi Buddhaprakash, housing corporation M D Gautam, ఇతర ఉన్నతాధికారులు పాల్గొన్నారు. మంత్రి మాట్లాడుతూ ఇందిరమ్మ ఇండ్ల ఎంపికలో పైరవీలు తావులేదు, సీఎం జోక్యం కూడా ఉండదు. లబ్ధిదారులను ఎంపికలో తేడా వస్తే విద్యుత్ లైన్ల ఏర్పాటులో రే రైతుల వినతి పరిశీలించండి. అల్ప్రోజోలం తయారీ విద్యావంతుడి అరెస్ట్. సన్షేర్గా సంపాదించండి. మరి ఇక్కడ చూడొచ్చు. మొదటి అడుగుల ఇలా సునామీ బుడి తెరకు ఇరవై ఏండ్లు అని ఇక్కడ చూడొచ్చు. బాలుడి ముఖంపై మూత్ర విసర్జన అవమాన భారంతో బాధితుడి ఆత్మహత్య యూపీలో ఘటన. నేడు ఢిల్లీలో ఎన్డీఏ నేతల భేటీ. కాంగ్రెస్ నౌ సత్యాగ్రహ బైఠక్. యాభై వేలేళ్ల మ్యామోత్ కళేబరం లభ్యమని ఇక్కడ చూడొచ్చు. ఎన్నికల నిబంధనల్లో మార్పులపై సుప్రీంలో కాంగ్రెస్ సవాలు. అమెరికన్ ఎయిర్లైన్స్ విమానాల అంత అంతరాయం. హానిమాని మేము దంతముంచింది ఇజ్రాయెల్ వెల్లడి. లోయలో పడ్డ సైనిక వాహనం, ఐదుగురు జవాన్లు మృతి. ఎన్హెచ్ఆర్సీ చైర్మన్ ఎంపిక తీరుపై ఖార్గే, రాహుల్ అభ్యంతరం. ఫోన్ విరామ సంచి అని ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా క్రీస్తు జనన వేడుకలు, వ్యర్థాల శుద్ధీకరణ లేనట్లేనా? నెలాఖరులోగా ఎల్ఎండి నీటి విడుదల. సైదాపూర్ విలేకరులతో మాట్లాడుతున్న మంత్రి విద్య విద్యుత్ అత్యవసర స్పందన బృందాలు నగరానికి రెండు, హుజురాబాద్కు ఒకటి. వెలుతులు కనిపించేలా చర్యలు. మరి ఇక్కడ కొలిక్కిరాని శాశ్వత రహదారి పనులు, భూపరిపాలన నిధులు మంజూరీ, భూపరిహార నిధులు మంజూరీ ఖాతాలో జమ కాకపోవడంతో అడ్డుకుంటున్న రైతులు. రామడుగులోని కొత్త వంతెన అని ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా కుంటలు వచ్చినప్పుడు నీటిని వాడుతున్న కార్మికులు, మంటలు వచ్చినప్పుడు అని ఇక్కడ చూడొచ్చు. అబ్బా ఏమన్నా ఉన్నాయా ఇంకా చూసినట్లయితే.
వి విన్నుతం విచిత్రం అని ఇక్కడ చూడొచ్చు. ఇంటి దొంగలు ఉన్నారు జాగ్రత్త, దార్శిక నేత ప్రగతి విధాత అని ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా మరిన్ని వార్తలు చూసినట్లయితే ఏపీలో బీస్ B B P C L greenfield oil refinery దశల వారీగా నలభై తొంభై ఐదు వేల కోట్ల పెట్టుబడులు. తెలుగు వెలుగే మహాసభల లక్ష్యం. విజయవాడలో ప్రపంచ తెలుగు రచయితల ఆరో మహాసభలు ఈ నెల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది నిర్వహణ. యువతకు అధిక ప్రాధాన్యత మండలి బుద్ధప్రసాద్ అని ఇక్కడ చూడొచ్చు. ఒడిశా గవర్నర్గా కుంభంపాటి హరిబాబు. దయన్న ఎట్లున్నవే అచ్చన్న అంతా బాగున్నా నోటి నాటి మిత్రులను కలిసిన పాత కే పాత కేసు అని ఇక్కడ చూడొచ్చు. విజయవాడ వాడలో ప్రజాప్రతినిధుల కోర్టును హాజరైన నాయకులు మెట్టు గో గోవిందరెడ్డి, వైసీపీ రాజేంద్ర ప్రసాద్, అచ్చెన్నాయుడు, నాగం జనార్దన్ రెడ్డి, దేవినేని ఉమా, అమర్నాథ్ రెడ్డి, ఎర్రంపల్లి దయాకర్ రావు, చినరాజప్ప తదితరులు. సమీక్షలో మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి. యుద్ధ ప్రాతిపదికన మున్నేరు వాగు రిటైనింగ్ వాల్ పనులు. కోర్టు కోర్టుల్లో ఇరవై తొమ్మిది ఈ సేవా కేంద్రాలు ప్రారంభం. సాక్షి పత్రికకే మూడు వందల డెబ్బై ఒక్క కోట్లు. పరాకమణిలో వంద కోట్ల కుంభకోణం అని ఇక్కడ చూడొచ్చు. ప్లే ఆఫ్ the eagle పుస్తకం ఆవిష్కరిస్తున్న సత్య నాదెండ్ల. జాక్టో ఎమ్మెల్యే ఎమ్మెల్సీ అభ్యర్థికి టీఎం ఎస్టీ మద్దతు. టాస్ ప్రవేశాలకు ముప్పై వరకు తత్కాల్ గడువు. ఇంకా మరి చూడండి, వార్తలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని న్యూస్ కొరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూద్దాం మన.